పాత పద్ధతిలోనే
న్యూస్ సర్వేలో అవకతవకలు, రైతులకి అన్యాయం. ఆస్పరి మండలం తహసీల్దార్ కార్యాలయం ముందు చిరుమాందొడ్డి గ్రామస్తులు, రైతులు ఆందోళన, రాస్తారోకో. ఆస్పరి మండలంలో చిరుమాందొడ్డి గ్రామంలో సర్వేర్లు రీసర్వే కొలతలతో పూర్తిగా అవకతవకలు నిర్వహించి రైతుల యొక్క భూములను సర్వే నెంబర్లను లేకుండా రైతుల్ని మోసం చేస్తున్నారని, దగా చేస్తున్నారని, వాళ్ళ యొక్క విస్తీర్ణాన్ని తగ్గించి సర్వే నంబర్లు మార్చి సర్వేలు అక్రమాలకు పాల్పడుతున్నారని చిరుమాందొడ్డి రైతులు సిపిఐ ఎంఎల్ నియోజకవర్గ కార్యదర్శి మునుస్వామి ఆధ్వర్యంలో రైతులతో పెద్ద ఎత్తున ఆస్పరి మండల తహసీల్దార్ కార్యాలయం ముందు ఆందోళన నిర్వహించారు. తదనంతరం రాష్ట్ర రోకో నిర్వహించి రోజురోజుకి రైతులపైన అధికారులు నిర్లక్ష్యం వహిస్తూ చిన్నచూపు చూస్తూ రీసర్వేలోనైనా రైతుల యొక్క భూముల విస్తీర్ణాన్ని తగ్గించి సర్వే నంబర్లు మార్పు చేసి అనేక అవకతవకలకు పాల్పడుతున్నారని, నూతన సర్వే విధానాన్ని రద్దు చేసి పాత సర్వే కొలతలను నిర్వహించి రైతుల యొక్క భూములు విస్తీర్ణం సర్వే నంబర్లు హద్దుల్ని కనపరిచి వారి యొక్క భూములకు రక్షణ కల్పించాలని రైతులు, రైతు సంఘం నాయకులు, సిపిఐ ఎంఎల్ పార్టీ నాయకులు తహసీల్దార్ వారిని కోరడం జరిగింది.
రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి రీసర్వే చేయాలి ఈ మధ్యకాలంలో నిర్వహించడం జరిగింది. అందులో భాగంగానే చీరమందొడ్డి గ్రామంలో రీసర్వే వాళ్ళ సమావేశం పెట్టుకోకున్నట్ల, లేకుంటే మీటింగ్లు పెట్టుకోకున్నట్ల, అక్కడ ఎంఆర్ఓ అయితేనేమి, ఆర్ఐ అయితేనేమి, అదేవిధంగా మరి విఆర్ఓ అయితేనేమి, అక్కడ ఉండే సర్వేలు అయితేనేమి, వాలంటీర్లు అయితేనేమి, ఏ మాత్రం కూడా తెలుసుకోకున్నట్ల వాళ్ళు స్వచ్ఛందంగా రైతులు కాదని పొలాల్లో పోయి వాళ్ళే రీసర్వే చేసి తర్వాత మరి వాళ్ళు మరి నోటీసులు పంపించడం జరిగింది. ఈ నోటీసులు ఏముందంటే కనీసం రైతుకు రైతు మరి రీసర్వే చేసినట్ల నోటీసులు వాలంటీర్ పంపించారు. వాలంటీర్ ఏమయ్యంటే మీరు సంతకాలు చేయండి అని చెప్పి మరి అనామకుల్ని సంతకాలు పెట్టించుకోవడం జరిగింది. కానీ ఉన్నటువంటి ఎడ్యుకేటెడ్ దీన్ని చూసి ఏం రీసర్వే అంటే
ఉన్నారు సర్వేర్లు. ఇంత దుర్మార్గంగా సర్వే చేపిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి అధికారులని వెంటనే ఏ సర్వేలో ఆ సర్వే రైతున్నాడో, ఆ సర్వేరు ఎంత ఇస్థిరంలో ఉన్నాడో ఆ ఇస్థిరాన్ని కరెక్ట్గా సర్వే చేసి ఆ రైతుకి ఇవ్వాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉందని తెలియజేస్తా ఉన్నాం. ఈ జగన్మోహన్ రెడ్డి ఎందుకు పెట్టాడు అని అడుగుతా ఉన్నాం రీసర్వే. ఆనాటు బ్రిటిష్ పరిపాలన నుంచి ఈనాటి వరకు ఉన్నటువంటి భూమిలో ఉన్నటువంటి రైతు ఈ రోజు భూమిలో లేకుండా చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
మేము అడుగుతా ఉన్నాం రైతులము, ఆ రోజు నువ్వు అధికారంలోకి రాకముందు రైతుకి నేను న్యాయం చేస్తాను, నేను రైతు బిడ్డనే, నేను రైతు కుటుంబంలో వచ్చినటువంటి మాటలు ఆ రోజు చెప్పి రైతు బిడ్డల మీద, రైతు తలల మీద ముద్దులు పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు రైతుల్ని రోడ్డు మీద కీడ్చకపోతున్నావు, ఈ రోజు రోడ్డు మీదకి ఎక్కిస్తున్నావు. మరి అదే కాకుండా మరి సర్వే చేపించి భూములు రైతుల చేతుల్లో లేకుండా మాయం చేస్తున్నావు. ఇది ఏ మాత్రం తగదు, ఇది ఏ మాత్రం తగదని మేము హెచ్చరిస్తున్నాం. పాపు చిరుమాన్ తోటి రైతులు.
ఓకే.
మీటర్లు కానీ మీటర్లు కానీ వద్దని చెప్పండి.
ఓకే, ఓకే, ఓకే. మీటర్ పోతే మాకే.